స్టెమ్ అంటే దీన్ని దీన్ని ఎక్కువగా మనం ఈ ఆస్టర్ని ఏంటంటే ఎక్కువగా మనం బొకేస్లో వాడతాం. దీన్ని ఎక్కువ బొకేస్లో వాడతాం. బొకే సిస్టమ్ తెలుసుగా మీకు. బొకేస్లో వాడినప్పుడు ఏం జరుగుద్దంటే దీన్ని మనము ఈ ఫుల్ స్టెమ్ని ఇక్కడ దాకా ఇక్కడ దాకా అంటే ఈ పోర్షన్ వరకు ఇంతవరకు కట్ చేసి ఇస్తే మీకు మంచి రేట్ వచ్చింది. మీరు తెలివి మీరు తెలియక ఏంటంటే ఇంతవరకు ఇట్లా ఓన్లీ ఫ్లవరే కట్ చేస్తే మీకు ఏం లాభం లేదుగా. మిగతా నీకు మళ్ళీ ఫ్లవర్స్ రావుగా, కొత్త రావుగా, ఈ చెట్టు వేస్ట్ అయ్యాక అప్పుడు పీకేట వేగంగా.
లేదు లేదు,
సో అందుకని స్టెమ్తో ఇచ్చేసాయి.
స్టెమ్తో ఇస్తే అది తీసుకుంటారు లేదు తెలియదు సార్.
ఎందుకు తీసుకో, బొకేస్లో పెడతారు కండి.
పెడతారు, అది ఆడిపోతుంది, బెంగళూరు పంపించాలి.
అచ్చా, మీరు ఎక్కడ పంపిస్తారు వీటిని?
మేము చిక్ చిక్కబళ్ళాపుర.
ఓకే, చిక్కబళ్ళాపూర్ కూడా బొకేస్ ఉన్నాయి. బొకేస్ ఎవరు చేయరు ఇక్కడ?
లేదు, ఇది చేయరు చేయరు ఇక్కడ.
మరేం చేస్తారు ఇక్కడ?
ఇక్కడంతా ఇది
ఆ పూలు దేవుడికి ఉపయోగించుకుంటారు. అరే, కానీ బొకే సిస్టమ్ పనిచేస్తాయి.
మొక్కలు చేయరు ఇక్కడ. విజయపురం ఇంకా పట్టుకోవచ్చు.
ఎక్కడ?
విజయపురం
అది ఎక్కడమ్మా?
జంకోట క్రాస్ చేసి కొంచెం ముందుకు పోవాలి.
ఎంత పడుతుంది సీడ్ ఇది యాక్చువల్లీ ఇది?
ఇది నారు వచ్చి ఒక రూపాయి పడుతుంది సార్. ఒక రూపాయి.
ఓకే, ఇప్పుడు ఎన్ని ఎన్ని రోజులు మొత్తం మనం చేసి నారు నారు చేసి?
ఇది చేసి రెండు నెలలు అయింది
రెండు నెలలు అయింది. ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో తీసేస్తారు ఇది, పదిహేను రోజుల్లో.
చేస్తాం.
అంటే మొత్తం ఇది రెండున్నర నెలల పంటే ఉంటుంది. రెండు నెలలు అయితే
రెండున్నర నెలలు కాదు సార్, ఇది మూడు నెలలకు రావాల్సి ఉండేది. ఇత్తనం సరిపోలే ఇది, ఇది ఇత్తనం సరిపోలే.
అమ్మా ఆహా ఆహా
చూడ, ఈ స్టేజ్లో ఉండాలి, ఈ స్టేజ్లో ఉండాలి. ఇప్పుడు రెండు నెలలకి ఆ స్టేజ్ ఉండాలి.
ఆహా ఓకే ఓకే
ఇదంతా నారు సర్లే.
ఓకే
ఆ స్టేజ్లో ఉండింటే కరెక్ట్గా మూడు నెలలకి స్టార్ట్ అయ్యింది.
మూడు నెలలు కటింగ్ అయిపోయేది.
కటింగ్ వచ్చేదే మూడు నెలలకి.
కటింగ్ వచ్చేసేది. మనం మళ్ళీ ఇంకో క్రాప్ వేసుకోవడానికి అనుకూలంగా ఉండేది. నెక్స్ట్ ఇంకేం క్రాప్ ప్లాన్ చేస్తారు ఇక్కడ?
ఇది చెండు చెండు పూలు వేస్తాం,
ఏ చామ చిచి దాన్ని ఏమంటారు, బంతి పూల లేకపోతే వేరే ఉన్నాయిగా, బంతి పూలు కాకుండా ఇంకా ఉన్నాయిగా, చామంతి.
బంతి పూలు, చామంతి, సెంటెల్లా, సెంటు ఇటు
చామంతి వేసుకుంటే లాభం.
లాభం ఉంది.
చామంతి ఏం పెద్ద రోగాలు కూడా రావు కదా దానికి.
విపరీతం సార్ దానికి.
ఇప్పుడు వస్తున్నాయి ఎక్కువ బాగా.
ట్రిప్సే యాభై పని అంతా ట్రిప్సే
మొత్తం త్రిప్సే. ఇండియా మొత్తం త్రిప్స్ని కమ్మి ఇండియా మొత్తం ఇండియా మొత్తం మీద త్రిప్స్ దాడి చేస్తున్నాయి. మరి ఎందుకు ఏ పంటకు పోయినా త్రిప్సే.
ట్రిప్సే.
త్రిప్స్ లేని మరి టమాటాల్లో కానీ
దాంట్లో మూ మూడు రకాలు ఉన్నాయి trips, white, black, red.
త్రిప్స్లో ఏది green, white, red. అచ్చా, ఇంకో కలర్ కూడా వచ్చిందా? అచ్చా,
White, white, black, red,
అంటే అంటే ఇంకా కలర్స్ వస్తున్నాయి అనమాట.
red ఉంది.
అంటే త్రిప్స్ అనేవి కూడా కలర్స్ మార్చుకుంటున్నాయి అనమాట. రకరకాల కలర్స్, మంచి మంచి డ్రెస్సులు వేసుకున్నట్టు మనం వేసుకున్నట్టు.
అవి అట్లా మార్చుకుంటా ఉంటాయి.
ఎట్లా మరి అట్లయితే ఎట్లా మనం ఈ త్రిప్స్ని మనం కంట్రోల్ చేయాలి?
ఏం అది కంట్రోల్
ఇప్పుడు మీరు ఈ రెండు చెప్పిన కన్ కన్ఫామ్ పనిచేస్తున్నాయంటారా?
చేస్తాం.
కానీ అవి కొట్టిన తర్వాత మొక్క పనికిరాదు తెలుసా మీకు? ఇంకా ఒకసారి బేబీని మీరు కొట్టింది చాలా ప్రమాదం అది.
కొట్టుకపోతే అది కంట్రోల్కే రాదు.
అదే చెప్తున్నాను, మీరు ఇంకా పీక్ వెళ్ళిపోయారు మీరు. ఇంకా ఇప్పుడు రోజు మీరు క్వార్టర్ ఒక పెగ్గేసుకుంటారు మీరు, మీరు తాగడానికి అయితే సదా చెప్తున్నాను.
ఆ,
ఒక పెగ్గేసుకున్న వాడికి ఏంటంటే కొద్ది రోజులు ఓకే, నెక్స్ట్ వాడు క్వార్టర్కి వెళ్ళిపోతాడు.
ఆ, ఆ. అట్లే అయ్యి ఇప్పుడు అట్లే అయ్యిండే సార్, అట్లే అయ్యిండే.
క్వార్టర్ వేసుకున్నాడు ఏం జరుగుతుంది, మళ్ళీ వాడు క్వార్టర్ నుంచి మళ్ళీ హాఫ్కి వెళ్ళిపోతున్నాడు. నేను కొన్నాళ్ళు పోయినా అది కూడా కాదురా అని చెప్పి ఫుల్ వేసుకుంటాడు వాడు. ఇప్పుడు అదే జరుగుతున్న పరిస్థితులన్నీ.
ఆ,
చివరికి పురుగు మందులు కూడా మనకు పనిచేయట్లేదు.
ఆ.
మరి ఇంకేం మందులు తెచ్చి కొట్టాలి ఇంకా?
ఏం కొట్టాలనేది అర్థం
ఇంకేం మందులు మీరు స్పెషల్గా ఏమైనా కొనక కొనకాల తయారు చేసుకోవాలి ఇంట్లో కూర్చొని. ఇంకా ఇది కాకుండా కొత్త విషయాలు ఏంటంటే ఇప్పుడు జీవామృతం అంటారు.
ఆ, ఆ, ఆ.
జీవామృతం అసలు నడుతుందా?
లేదు దాంట్లో జీవామృతంలో అది ఏమి చేయ
జీవామృతం అది అసలు పనిచేయదు. అది ఏదో జస్ట్ ఏంటంటే మనం మనల్ని ఆనందపరచుకోవడం కోసం, ఏదో ఆర్గానిక్ అని చెప్పుకోవడం కోసం అంతే.
అంతే అంతే.
ఇది ఇప్పుడు దీని మీద జీవామృతం ఎందుకు ఇప్పుడు ఇలాంటి చెట్లకి, ఈ చెట్లకి కానీ మనం జీవామృతం ఏంది నడవదు. కాదు, మన ఆర్గానిక్ ఏదో ఒకటి పెస్టిసైడ్స్ కొట్టుకుంటే చేసుకోవాలి. కానీ అస్టర్కి కూడా మీరు పురుగు మందులు కొడుతున్నారంటే చాలా విచిత్రంగా ఉంది. మేము కొట్టం బయట అసలు.
ఆ, ఆ, ఆ.
చూడండి ఈ చెట్టు ఆల్రెడీ మోర్టాలిటీ వచ్చేసింది. ఏంటి తెలుసు ఇది?
తెలియదు.
పిథియం స్పీస్ అంటారు దీన్ని. దీనికి రూట్ రాట్ అంటారు. కింద కింద రూట్ కొట్టేసింది దీన్ని.
ఆ,
వేరే మీకు నారు లేదా మీ దగ్గర?
ఆ.
తెచ్చుకోపోయినరా? నీకు మీకు తెలుసా మళ్ళీ దీన్ని నారుని నారుని మళ్ళీ మీరు ఇచ్చేసుకోవచ్చు తెలుసా మీకు?
ఉమ్, తెలుసు.
ఎట్లా
ఇది మేమే సొంతం చేసుకోవచ్చు సార్.
ఎట్లా
ఇప్పుడు ఇది అయింది కదా, అది వచ్చిండే దాంట్లో దాన్ని ఇసుకొని దాన్ని మేమే చేసుకునేస్తాం.
ఎట్లా
బాగా బలిసే వరకు విడిచిపెట్టేస్తాం చెట్లని.
కొన్ని చెట్లు
ఉమ్. దాంట్లో అంతా బాగా ఎండిపోయినాక మేము వదిలించుకునేస్తాం.
అవును, దాన్ని మళ్ళీ మీరు నెక్స్ట్ పంటకి చేసుకోవచ్చు అన్ని రకాల కలర్స్ తీసుకొని.
చేసుకో ఉమ్,
అట్లనే మీరు ఏంటంటే ప్రతిసారి మీ ఓన్గా మీరు క్రియేట్ చేసుకోవచ్చు.
ఉమ్.
మీరు వెళ్ళి ప్రతిసారి నారు తెచ్చుకొని అంత అయిన అవసరం లేదు.
అవసరం లేదు.
సో మీరు ఇది కానీ ఇప్పుడు తెలుసుగా మీకు బంతి కానీ చామ చామంతులు కటింగ్స్, చామంతి కటింగేగా, ఇవన్నీ మీరు ఓన్గా చేసుకోవచ్చు.
కటింగ్స్ కటింగ్
ఇంక మీరు
చేసుకోవాలి. ఇట్లా టైం ఎట్లా పడితే అట్లా అయిపోతుంది.
మన సారు చెప్తున్నాడుగా ఈ రోగాలను చంపాలంటే ఇప్పుడు కొత్త మందులు కావాలి మాకు. ఇప్పుడు
కొత్త మందులు తయారు చేస్తారా?
చెయ్యాలి మరి, చేస్తారా రెడ్డి గారు? అది కాదు, అది కాదమ్మా, మనకి అసలుకి అందని మందులు ఇచ్చి కొడుతున్నాం మనం. అసలు కొట్టకూడదు, అవన్నీ బ్యాన్ చేశారు కొన్ని కంట్రీస్లో. అంత పవర్ఫుల్ మీరు కొట్టింది మామూలు పవర్ఫుల్ కాదు అది, చాలా పవర్ఫుల్ అది. ఇంకా నెక్స్ట్ రేపు నెక్స్ట్ ఇయర్ ఏం కొడతాం మరి? అది అయిపోయింది, తాగేసి మంచిగా ఎనర్జీ ఫ్రీ అయింది అది.
నెక్స్ట్ ఇయర్ అంటే ఇంకా ఏమో ఇంకా దానికి తక్కువ ఏమైనా ఒకటి యూజ్ చేసుకునేస్తాం.
ఏది
మోనో క్రోటాపస్.
మోనోక్రోటోపాసా? అది ఆల్రెడీ అయిపోయినాయి కదా ఆ టైం ఆడిపోయింది. మోనోక్రోటోపాస్ అవి ఇంకా పని చేస్తా పని చేస్తున్నాయి ఇంకా, అవి పాత అయిపోయినాయి ఆల్రెడీ.
పాలు పాత అయిపోయింది అవంతా ఏం
మళ్ళీ వెనక్కి పోవాలంటావా? మళ్ళీ కింద కట్ చేయంట. మాస్టరు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను, ఎందుకంటే మీరు బాగా పెంచారు. ఇంకోటి ఏంటంటే, అంటే మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు, దీంట్లో మీకు పెద్ద ఆదా వచ్చుద్దో తెలియదు కానీ ఫ్లూ పూలు ఎక్కువ పడలేదు, మరి ఎందుకో తెలియట్లేదు. పూలు అంటే గుత్తులు గుత్తులు పడలేదు.
అది డెవలప్మెంట్ లేదు సార్, ఇది నారు బాగా లేదు, నారుది ప్రాబ్లం
అసలు మీకు తెలుసా, ఇప్పుడు చూసారా మీరు ఆస్టరు ఎన్ని పూలు వస్తాయి తెలుసా అసలుకి?
చేసి సార్.
ఒక బుట్ట అయితే
బుట్ట అయితే మేము ఇప్పుడు దానికి ఇప్పుడు నలభై ఐదు చూడు, దానికి దాన్ని పూర్తి ఆ కాడి నుంచి ఈ కాడికి వచ్చేప్పుడు కరెక్ట్గా ఐదు కేజీలు వస్తారు.
మరి చూసారా? మరి దీంట్లో ఇప్పుడు మీరు
అది నారు సర్లే సార్, అంతే ఇంకేం లేదు ప్రాబ్లం. ఈ నారదే ప్రాబ్లం.
అసలు ఏం లేవుగా దీంట్లో.
చాలదు అది, మేము చేయండి దీనికి చాలదు అది.
మరి ఎలా మీరు దీనికి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఇంకేం చేసేకాయలే, ఇది వచ్చిండేది ఇంకోటి చేసుకున్నాను, ఇప్పుడు వచ్చేది ఇంకోటి చేసుకున్నాను అంతే, ఇంకేం చేసేకాయలే.
ఈ మన జీడిపప్పు జీడిపప్పు ఇది ఎవరు వేశారు ఇది?
అది మా ఎన్నోళ్ళది,
ఏంది అటు ఎందుకు వేసారు అక్కడ?
వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళకి చేసేవాళ్ళు ఎవరు లేదు.
అంటే జీడిపప్పు తినాలని చెప్పేవాళ్ళు. జీడిపప్పు తినాలనే
లేదు అమ్ముతారు, మార్కెట్కి వేస్తారు.
అసలు వస్తాయా?
వస్తుంది
ఎంత ఎంత వస్తుంది
సార్. అది పుట్టాలు వచ్చి పది పన్నెండు రోజులు పడుతుంది.
మొత్తం? ఎన్ని కొన్ని చెట్లే కమ్మా మొత్తం, ఎక్కువ లేవుగా. ఎన్ని చెట్లు ఉన్నట్టు?
అంతా ఒక నూరు నూట యాభై ఉండాలి అనుకుంటా.
నూట యాభై అంటావా? నూట యాభై లేవే,
లేవు ఇంకా తక్కువ ఉన్నాయి.
అన్ని ఆడ ఉన్నాయా? అక్కడ దాకా ఉంచానా?
అది లేదు అది లేదు, ఇది మాది, అది వేరే వాళ్ళు.